నెల్లూరు జిల్లా సిపిఐ సీనియర్ నాయకులు చంద్రారెడ్డిని తన నివాసంలో ఎంపీ విజయసాయిరెడ్డి జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి నెల్లూరు సిటీ ఇన్ఛార్జి ఖలీల్ అహ్మద్లు మర్యాదపూర్వకంగా కలిశారు రానున్న ఎన్నికల్లో తమ మద్దతు కావాలని వారు కోరారు పేదల పక్షాన నిలబడే వామపక్షాలు ప్రజా ప్రభుత్వంతో కలిసి నడవాలని వారికి విన్నవించారు నెల్లూరు జిల్లాలో వారి సహకారం వైఎస్ఆర్ ఎంతగానో సహాయపడుతుందని తెలిపారు ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడారు చంద్రారెడ్డి ఎన్నో పోరాటాలు చేసి పేద ప్రజలకి అండగా నిలబడిన నాయకుడని కొనియాడారు మేము మద్దతు కోరామని అందుకు చంద్రారెడ్డి ఎంతో సానుకూలంగా స్పందించారన్నారు కమ్యూనిస్టు పార్టీలో ఉంటూ అనేకమైనటువంటి పోరాటాలు చేసి పేద ప్రజలకు అండగా నిలబడినటువంటి ఒక మంచి వ్యక్తి చంద్రారెడ్డి గారు పార్టీలకు అతీతంగా అందరికీ కూడా ఆయన సుపరిచితులు అందరితో కూడా మంచి స్నేహభావం కలిగినటువంటి వ్యక్తి మరి రోజు రాజకీయాల్లో మీ అందరికీ తెలుసు వైఎస్ఆర్సీపీ పేదల పక్షాన్ని నిలబడి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఒక న్యాయం చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ ఆకర్షితులవుతున్నారు కొంతమంది నేరుగా పార్టీలో ఉండకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల పేద ప్రజల బ్రతుకుల్లో ఒక మార్పు వస్తుందన్న ఆలోచనతో వారందరూ కూడా వైఎస్ఆర్ సిపికి సానుభూతి సానుభూతి పనులుగా ఉండడం కూడా జరుగుతూ ఉంది ఇందులో భాగంగా నగరంలో కానీ అలానే ఎంపీ కాన్స్టిట్యుసీ పరిధిలో కానీ ఉన్నటువంటి అందరినీ కూడా వీలైనంత వరకు కలవడం జరుగుతా ఉంది ఇక్కడ చంద్రారెడ్డి గారిని ఈ రోజు ఈ ప్రాంతంకి వచ్చి ఆయన నివాసంలో కలవడం చాలా సంతోషంగా ఉంది ఆయన కూడా తెలియపరిచారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది పేదలు వారందరికీ కూడా ప్రయోజనం కలిగింది వారందరూ కూడా ఈ రోజు సొంత కాలం మీద నిలబడతా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలని సో ఆయన యొక్క కోఆపరేషన్ కూడా కోరడం జరిగింది తప్పకుండా ఆయన వారి పిల్లలతో కూడా చర్చించి వీలైనంత వరకు పాజిటివ్ గా నిర్ణయాలు తీసుకుంటామని పాజిటివ్ గా ఉంటానని తెలియచేశారు అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు మంచి మనిషి సౌమ్యుడు అందరి అన్ని అందుబాటులో ఎమ్మెల్సి పార్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు